ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఒక జ్ఞాని, అతని పేరే పరంధామయ్య. ఆయన శిష్యులు చదువులో తక్కువ, కానీ తెలివిలో మాత్రం కొంచెం ఎక్కువే.
ఈ రోజు మీ అందరికీ ఒక పరీక్ష ఉంటుందిరా, అదే బుద్ధి పరీక్ష.
నమస్కారం గురువుగారు.
చెప్పండి, మీ సమస్య ఏమిటి?
గురువుగారు, రాజుగారు ఒక సమస్యతో బాధపడుతున్నారు. మీరు మీ శిష్యులతో కలిసి రాజ్యసభకు రావాలి.
సరే పద, ఉన్న చోటే పరిష్కారం కూడా ఉంటుంది.
రాజుగారు, పరంధామయ్య గారు వచ్చారు.
రండి పరంధామయ్య గారు. పరంధామయ్య గారు, నా తోటలో పండ్లు రోజూ మాయమవుతున్నాయి. కాపలాదారుడు ఉన్నా దొంగ దొరకడం లేదు.
గురువు గారు, ఇది చాలా పెద్ద సమస్యలాగా ఉందే.
కష్టం కాదు రాజా, కాస్త ఓపిక ఉంటే సరిపోతుంది. శిష్యులారా, ఎవరు దొంగ అయితే వారే తప్పు చేస్తాడు. మన పని ఆ తప్పును బయటపెట్టడం. ఇప్పుడు మీరందరూ వెళ్ళి ఆ పొదలోనికి దాక్కోండి.
ఎవరు చూడటం లేదు కదా, ఆ, ఎవరు లేరులే. ఎవరు నన్ను పట్టుకునేది? ఈ మామిడికాయలన్నీ నాయే. ఈ మామిడికాయలు ఆ ఇంటికి తీసుకువెళ్ళాలి.
అయ్యో, దొంగ కాపలాదారుడే. చూడండి, మామిడికాయలన్నీ ఎలా కోస్తున్నాడో. వెళ్ళి పట్టుకుందాం పదండి. రాజుగారు భటులని పిలండి, రండి పట్టుకుందాం. రాజుగారు, ఇతనే దొంగ, మన కాపలాదారే దొంగ.
ఇతనా దొంగ?
నన్ను క్షమించండి రాజుగారు, నన్ను క్షమించండి. ఇంకెప్పుడు ఈ తప్పు చెయ్యను.
నిన్ను క్షమించాలా? ముందు నువ్వు ఆ మామిడికాయలు ఇలా ఇవ్వు. భటులారా, అతనిని శిక్షించండి.
ఆగండి రాజా, తప్పు చేసిన వారు క్షమించాలి, కానీ తప్పు చేయకుండా ఉండే బుద్ధిని నేర్పితే మళ్ళీ దొంగతనం జరగదు.
సరే పరంధామయ్య గారు, మీరు చెప్పినట్టే చేద్దాం. మీ శిష్యుల్ని తెలివి తక్కువ వాళ్ళు అనుకున్నాను, కానీ తెలివైన వారే.
ఏ, మనం తెలివైన వాళ్ళమంట్రా. మనం తెలివైన వాళ్ళం.
తెలివంటే పుస్తకం కాదురా, సమయానికి సరైన ఆలోచన చేయడం.
ధన్యవాదాలండి గురువు గారు, నన్ను కాపాడినందుకు. నేను మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఇంకెప్పుడు నేను ఏ దొంగతనం చెయ్యను, నిజాయితీగానే ఉంటాను. నన్ను క్షమించండి గురువు గారు.
అలా పరంధామయ్య గారి శిష్యులు ఒక దొంగను పట్టుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు.